హాయ్ అండి, welcome to నా Chinni Lokam. మన Terrace Garden వాళ్ళకైతే సమ్మర్ అండి. సమ్మర్లో అయితే మనం కిచెన్ వేస్ట్ కానివ్వండి, ఇట్లాంటి లీఫ్ కంపోస్ట్ కానివ్వండి, రకరకాల కంపోస్ట్లు చేసుకోవడానికైతే చాలా మంచి సమయం అనే చెప్పాలి. ఎందుకంటే ఏదైనా సరే ఇట్లాంటి ఎంత పచ్చి కిచెన్ వేస్ట్ అయినా సరే చాలా చక్కగా ఇంకా త్వరగా టెన్ టు ఫిఫ్టీన్ డేస్ లోపలనే మంచిగా పొడి పొడిలాడుతూ కంపోస్ట్ అయితే రెడీ అయిపోతుంది. మనమైతే వేటిల్లో అయినా సరే ఈజీగా కంపోస్ట్ చేసుకోవచ్చు. బ్యాగ్స్ కానివ్వండి, ఇప్పుడు చూపించింది థర్మకోల్ బాక్స్, ఇంకా ఇదైతే ట్వంటీ లీటర్స్ బకెట్. నేనైతే ఇప్పటికీ చాలా ఎక్కువగానే కంపోస్ట్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు ఇది కూడా చూడండి, బకెట్ నిండుగా వేసాను. ఇంకా ఇదైతే సగం వరకు అయిపోయింది. మనం ఎప్పుడైనా సరే వర్షం పడిన ప్లేస్లో పెట్టుకుంటే గనక అసలు మూత పెట్టాల్సిన అవసరం లేదు. మొత్తం క్లోజ్ చేయకుండా ఉంటే గనక ఎట్లాంటి స్మెల్ కూడా ఉండదు. ఇంకా ఇక్కడ కూడా చూడండి, ఇది కూడా ఒక ట్వంటీ లీటర్స్ బకెట్. దీంట్లో కూడా ఫుల్గా కంపోస్ట్ అయితే మంచిగా అయిపోయింది. కాకపోతే నేను కొద్ది కొద్దిగా తీసి అయితే వాడుకుంటున్నాను. మీకు చూపించాను కదా ఎంత లైట్ వెయిట్గా ఉందో, ఇక్కడైతే చూస్తేనే అర్థమవుతుంది. ఇంకా కలర్ కూడా చూడండి ఎంత మంచిగా ఉందో. ఇదైతే ఇప్పుడు నేను నాకు కొద్దిగా మొక్కలకు వేద్దాము అనేసి ఇందులో అయితే కొద్దిగా తీసుకున్నాను. ఇంకా ఇక్కడ వర్షం వచ్చేలాగా ఉంది కాబట్టి ఓపెన్ ప్లేస్లో పెట్టుకున్నాను. ఇదైతే ఇట్లా ఏదైనా వెయిట్ పెట్టి ఉంచుకోవాలి, ఎందుకంటే గాలి వచ్చినప్పుడు ఇంకా పడిపోకుండా, అందులో వాటర్ పడకుండా. ఒకవేళ మూత పడిపోయింది అనుకోండి, అందులో వాటర్ పడితే మొత్తం బలం అంతా పోతుంది లిక్విడ్ రూపంలో. ఇంకా ఇది చూడండి, ఈ రైస్ బ్యాగ్ నిండుగా కూడా నేను ఒకసారి థర్మకోల్ బాక్స్ ఫుల్ చేసుకొని అది అయిపోయినాక మళ్ళీ ఈ బాక్స్లోకి తీసుకున్నాను. వర్షం వచ్చేలాగా ఉందని చెప్పాను కదండి, ఇట్లా పెద్ద థర్మకోల్ బాక్స్ ఉంటే ఇంకా దీనినైతే ఇట్లా కవర్ చేసేసాను, ఒకవేళ వర్షం వచ్చినా అదంతా తడిసిపోకుండా. ఇంకా నా ఛానల్లో అయితే చాలా రకాల కంపోస్ట్లు అయితే ఎన్ని విధాలుగా చేసుకోవచ్చు అన్నది కూడా నేను చాలా వీడియోస్ అయితే చేశాను. ఇంకా ఇక్కడ చూడండి, ఈ మధ్యలోనే ఒక షార్ట్ వీడియో అయితే పెట్టాను. దీంట్లో ఫిఫ్టీన్ డేస్ అట్లా అవుతుందేమో. ఇది కంపోస్టు ఫిల్టర్, ఇది ఫిల్టర్ కవర్. అయితే దీంట్లో కూడా నేను చాలా ఫుల్గా పెట్టేశాను. కంపోస్ట్ కూడా అంతా మంచిగా అయిపోయింది. ఇక్కడ చూస్తే కనుక అన్ని శంకు పురుగులు చూడండి, మొత్తం మనము ఏదైనా పెడితే దాని కిందికి అన్నీ చేరిపోతాయి. ఇంకా దీని గురించి కూడా నేను ఒక వీడియో అయితే పెట్టాను, అది కూడా చూడండి. అంటే శంకు పురుగులు రాకుండా ఇంకా సమ్మర్లో మల్చింగ్ వేసినప్పుడు వాటిని ఎలా నివారించాలి అనే దానిపైతే దాని గురించి ఒక వీడియో పెట్టాను, అది కూడా చూడండి, చెక్ చేయండి ఒకసారి. ఇంకా ఇక్కడ చూస్తే కనుక ఇందులో కంపోస్ట్ వేసినప్పుడు కూడా చూపించాను నేను, చాలా పెద్ద పెద్ద సైజులో సొరకాయలు అట్లాంటివన్నీ వేశాను. ఇంకా ఇక్కడ చూస్తే కనుక సొరకాయ అయితే మొత్తం కంపోస్ట్ అయిపోయింది. ఎంత విచిత్రంగా ఉందో చూడండి, సొరకాయ పొట్టు ఉంటుంది కదా, పీల్ మాత్రమే ఇక్కడ మిగిలిపోయింది. ఇంకా మనం ఈ స్టేజ్లో ఉన్నప్పుడైతే కొద్దిగా వేపపొడి కలిపేసుకొని అన్ని మొక్కలకు కూడా మనకు కావాల్సిన మొక్కలకైతే ఇచ్చేసుకోవచ్చు. అందుకే అండి సమ్మర్ అని మనకు కంపోస్ట్ అయితే చాలా ఈజీగా అయిపోతుంది కాబట్టి ఇట్లా దేంట్లో ఉన్న అయినా సరే అండి, కవర్లు కానివ్వండి, చిన్న చిన్న బాక్సులు కానీ ఎందులో అయినా సరే ఈజీగా కంపోస్ట్ అయితే మంచిగా చేసుకోవచ్చు.
ఇంకా మనం అన్ని కూరగాయలతో కలిపి ఇట్లా చేసుకుంటాం కదా, ఇదైతే మొక్కలకైతే చాలా బలాన్ని ఇస్తుంది. ఇంకొక రకంగా మనం ఇట్లా కంపోస్ట్ చేసుకున్నప్పుడు వచ్చే లిక్విడ్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి ఎంత లిక్విడ్ వచ్చిందో. ఈ లిక్విడ్ని కూడా మనం ఒక జాలిలో వేసి వడబోసుకోవాలి. దాన్ని ఒక ఒక బాక్స్లో ఒక డబ్బాలో వేసి పెట్టుకుంటే గనక అసలు దీన్ని మించిన ఇంకొక మంచి ఫెర్టిలైజర్ కానీ పెస్టిసైడ్ కానీ లేదనే చెప్పాలి. మొక్కలైతే చాలా బలంగా ఏపుగా మంచి హెల్తీ క్రాప్ని ఇస్తాయి ఈ లిక్విడ్ తోటైతే. ఇంకా మందార పూలకైతే నేను గమనించింది అయితే చాలా వరకు నాకు మందార పూలైతే ఈ లిక్విడ్ తోటే మంచిగా వస్తాయి ఫ్లవర్స్ అయితే. ఇది లీటర్కి ఫైవ్ ఎంఎల్ చొప్పున మనం ఒక ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అయినా ఇచ్చుకోవచ్చు. ఇంకా ఇదైతే మనం ఒక బాటిల్లో వేసి పెట్టుకున్నామంటే గనక అసలు పాడవదు. ముఖ్యంగా మనకైతే పాడవదు కాబట్టి ఈజీగా స్టోర్ చేసుకోవచ్చు. ఇట్లాగా మనం ఎంతో ఈజీగా ఇంకా చాలా చక్కగా అయితే కంపోస్ట్ని చాలా ఫాస్ట్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా ఇట్లా లిక్విడ్ని కూడా స్టోర్ చేసుకోవచ్చు. కాబట్టి వెంటనే ఎవరైనా కంపోస్ట్ రెడీ చేయకుండా ఉన్న వాళ్ళైతే గనక వెంటనే స్టార్ట్ చేసేయండి. కూరగాయల వేస్ట్ ఇంకా మట్టి కలిపి పెట్టేసేయండి. వాటర్ అయితే అస్సలు వేయొద్దు. ఒకవేళ మరీ డ్రైగా అయింది అనిపిస్తే మాత్రం కొద్దిగా వాటర్ చిలకరించినట్టు వేస్తే సరిపోతుంది. అప్పుడైతే కంపోస్ట్ చక్కగా పొడి పొడిలాడుతూ రెడీ అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe. Thank you for watching.